ఉద్యోగులకు సంబంధించి అనేక పెండింగ్ సమస్యలను పరిష్కరించేందుకు ఏపీ జేఏసీ నేతలు ఏపీ సెక్రటరీలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారిని కలిసి ప్రధాన డిమాండ్లను అయితే వివరించారండి. ఈ సమావేశంలో AP JAC chairman KV Sivareddy, co chairman G Hrudayaraju, deputy secretary general A Vidyasagar, ఇతర నేతలు పాల్గొన్నారు. అలాగే ముఖ్య డిమాండ్లు చూస్తున్నట్లయితే 12వ PRC కమిషనర్ను వెంటనే నియమించాలని, ఉద్యోగుల పెండింగ్ బకాయిలను పూర్తిగా చెల్లించాలని, పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే మంజూరు చేయాలని, ప్రావిడెంట్ ఫండ్, PF, APGLI మొత్తాలను విడుదల చేయాలని కోరారండి. అలాగే సరెండర్ లీవ్పై వెంటనే నిర్ణయం తీసుకోవాలని, సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, ఈ డిమాండ్లు ఉద్యోగుల హక్కులకు సంబంధించిన అత్యంత కీలకమైన అంశాలని జేఏసీ నేతలు స్పష్టం చేశారండి. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ డిమాండ్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ గారు స్వీకరించి వాటిపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు సమాచారం. అయితే ఉద్యోగ సంఘాలు తమ న్యాయమైన హక్కుల సాధన కోసం ఆందోళన కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఉద్యోగుల సంక్షేమం కోసం ప్రభుత్వ వైఖరి స్పష్టత రావాల్సిన అవసరం ఉందని ఈ సమావేశం ద్వారా మరోసారి ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరాయి. ఉగాదిలోపు ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 3 డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్లను విడుదల చేయాలని AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu demand చేశారండి. శుక్రవారం కర్నూలులో ఆయన విలేకరులతో మాట్లాడారు. ప్రభుత్వం పెండింగ్ బకాయిల కోసం 6,200 కోట్లు విడుదల చేయడం సంతోషమన్నారు. అలాగే పెండింగ్లోని డిఏ, పిఆర్సీ అరియర్లను కూడా త్వరగా విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న తహసీల్దార్ పోస్టులను కోర్టుల తుది తీర్పులకు లోబడి భర్తీ చేయాలన్నారు. రెవెన్యూ వ్యవస్థలో క్లస్టర్ విధానం ప్రమాదకరమని, దాన్ని రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు.